అమరావతిలో నరేంద్ర మోడీ యొక్క సభ అనండి, ప్రోగ్రామ్ అనండి, అది సూపర్ హిట్ అంటో అంటోంది టీడీపీ, అటర్ ఫ్లాప్ అంటోంది వైసీపీ. మీరేమనుకుంటున్నారు, ప్రజలేమనుకుంటున్నారో వాళ్ళకి తెలియాలి. మీరు కింద ఇచ్చే ప్రతి కామెంట్ chandrababu సన్నిహితులు, పవన్ కళ్యాణ్ సన్నిహితులు, జగన్ సన్నిహితులు చదివేలా నేను చేస్తా, ఆ బాధ్యత నాది. మనకు అన్ని పార్టీల వైపు తెలిసి ఉన్నారు, వాళ్ళ ద్వారా చదివిస్తా. కాబట్టి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలిసేలా కంపల్సరీ కామెంట్ చేయండి. రాజధాని అమరావతి విషయంలో రైతులు కానీ, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ప్రజలు కానీ ఏమి ఆశించారో అవే మాటలు వినిపించాయి ప్రధాని మోడీ నుంచి. కేవలం కాంక్రీట్ నిర్మాణాలు కావు, ఏపీ ప్రగతికి, వికసిత భారత్కి బలమైన పునాదులు అంటూ రాజధాని అమరావతి గురించి ఒకే ఒక ముక్కలో తేల్చి చెప్పేశారు భారత ప్రధాని నరేంద్ర మోడీ. అమరావతి నిర్మాణానికి కేంద్రం అండగా ఉంటుందని భరోసా కూడా ఇచ్చారు. ఆంధ్ర రాజధాని అనే స్వప్నం త్వరలోనే సాకారం కాబోతుందన్న విషయం తన కళ్ళ ముందు మెదులుతోందని చెప్పడంతో ఏపీ ప్రజలకి అమరావతి మీద ఉన్నటువంటి అనుమానాలన్నీ చెరిగిపోయినట్టే కనిపించాయి. అమరావతి పునర్ప్రారంభం కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించింది కూటమి ప్రభుత్వం అని చెప్పుకుంటుంది. ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మోడీ రాజధాని పనులు స్వయంగా పునర్ప్రారంభించారు. అమరావతి టూ పాయింట్ ఫోర్ మొదలైందనడానికి గుర్తుగా అమరావతి పైలాన్ని ఆవిష్కరించారు. రాజధాని పనులు సహా యాభై ఏడు వేల తొమ్మిది వందల నలభై కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులకి వెలగపూడి సభ వేదికగా శంకుస్థాపన చేశారు నరేంద్ర మోడీ. అలాగే అమరావతికి సంబంధించినటువంటి అనేక అంశాలని ఇద్దరు కూడా ప్రస్తావించేటువంటి ప్రయత్నాన్ని చేసుకుంటూ వచ్చారు. తల్లి దుర్గాభవాని కొలువైనటువంటి పుణ్యభూమి మీద మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉందంటూ ప్రధాని మోడీ తన ప్రసంగాన్ని మొదలుపెట్టారు. అమరావతి పుణ్యభూమి మీద నిలబడినటువంటి తనకి కేవలం ఒక నగరం కనిపించట్లేదని, ఒక స్వప్నం సాకారం అవుతుందంటూ చెప్పుకొచ్చారు. ఓ కొత్త అమరావతి, ఓ కొత్త ఆంధ్రప్రదేశ్ తనకు కనిపిస్తోందన్నారు. అమరావతి కేవలం కాంక్రీట్ నిర్మాణం కాదని భారత ఆశల సౌధం అని కూడా మోడీ తెలిపారు. సీఎం chandrababu, పవన్ కళ్యాణ్కి మోడీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఇంద్రలోకపు రాజధాని పేరు అమరావతి అని, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని కూడా అమరావతి అని అన్నారు. ఇది కాకతాళీయం మాత్రమే కాదు, స్వర్ణాంధ్ర నిర్మాణానికి ఆరంభం అన్నారు. అమరావతి కేవలం ఒక నగరం కాదు, ఒక శక్తి అని, ఆంధ్రప్రదేశ్ని అధునాతన ఆంధ్రప్రదేశ్గా మార్చే శక్తి అని అన్నారు. అమరావతి ఆంధ్రప్రదేశ్లో ప్రతి యువకుడి కళని సాకారం చేసే నగరం అవుతుందన్నారు. A I, green energy, clean industries వంటివి ఇందులో ఉన్నాయన్నారు. ఈ రంగాల్లో అమరావతి నాయకత్వం వహిస్తుందన్నారు. వీటిని పూర్తి చేయడంలో కేంద్రం రాష్ట్రానికి పూర్తి సహకారం అందిస్తుందన్నారు. తాను గుజరాత్కి తొలిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు chandrababu హైదరాబాద్లో IT రంగం కోసం తీసుకున్న చర్యల్ని అధ్యయనం చేసేవాడినని మోడీ తెలిపారు. వాటిని తాను ఇప్పుడు ఇక్కడ అమల్లో పెడుతున్నట్టు తెలిపారు. నా అనుభవంతో చెప్తున్నా, భవిష్యత్తు సాంకేతిక పరిజ్ఞానం అయినా పెద్ద ప్రాజెక్టులను నాణ్యంగా చేయాలన్నా చంద్రబాబుతోనే అవుతుందని మోడీ పేర్కొన్నారు. రెండు వేల పదిహేనులో ప్రజా రాజధానిగా అమరావతికి తాను శంకుస్థాపన చేశానని, గత పదేళ్లుగా అన్ని విధాల సహకారం అందించామని, ఇప్పుడు chandrababu నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డాక అసెంబ్లీ, హైకోర్టు వంటి నిర్మాణాలకు కూడా కేంద్రం సహకారం అందిస్తుందని అన్నారు. ఎన్టీఆర్ వికసిత ఆంధ్రప్రదేశ్ కళ అన్నారని నరేంద్ర మోడీ గుర్తు చేశారు. అయితే ఇదే టైంలో నేరుగా ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ నడుస్తున్నటువంటి అరెస్టులకు సంబంధించి ఏపీ లిక్కర్ స్కామ్ గురించి నరేంద్ర మోడీ ఎత్తుతారని టీడీపీ, అట్లాగే నారా లోకేష్, పవన్ కళ్యాణ్, chandrababu, బీజేపీ పెద్దలు, ఏపీ బీజేపీ పెద్దలు వీళ్ళందరూ కూడా ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఏ కోసానో కూడా నెవర్, ఏ రోజు నేను జగన్మోహన్ రెడ్డిని పల్లెత్తు మాట అన్ను, జగన్మోహన్ రెడ్డితో నేను కయ్యం పెట్టుకోను, ఎప్పటికీ కూడా జగన్ అనేటువంటి వ్యక్తి నాకు ఫేవరెటే, రేపు పొద్దున మీరైనా హ్యాండ్ ఇవ్వచ్చు కానీ జగన్ ఎప్పటికీ నాకు హ్యాండ్ ఇవ్వడు అనేటువంటి ఫీలింగ్లో నరేంద్ర మోడీ స్పష్టంగా ఏ కోసానా కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి లిక్కర్ స్కామ్ గురించి కూటమి చేస్తున్న హడావుడిని మినిమం కూడా కేర్ చేయకుండా, కనీసం ఆ పేరు కూడా ఆయన ఎత్తకుండా ఇండైరెక్ట్గా chandrababuకి షాక్ ఇచ్చారంటూ వైసీపీ మీడియా అంటుంది. సో దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంతకీ సభ సూపర్ హిట్టా లేదా అటర్ ఫ్లాపా కంపల్సరీ కామెంట్ చేయండి.